పుదీనా రైస్ కోసం ముందుగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొ కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఆయిల్ మరియు గీ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పుదీనా పేస్ట్ని వేసుకొని అది ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత అందులో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. రైస్లో చెమ్మారే వరకు ఫ్రై చేసుకొని వన్ గ్లాస్ రైస్కి one and half glass of water add చేసుకోవాలి. మంచిగా రైస్ అంతా కుక్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని దమ్ చేస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ అవుతుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి.